నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు మార్పులు వస్తూ ఉన్నాయి. తప్పు ఎవరు చేసినా సరే ప్రవాసులను శిక్షించే కువైట్ దేశం ప్రస్తుతం తన యొక్క పందాను మార్చుకుని వెళుతూ ఉంది. ఎందుకంటే కువైట్ ఇంట్లో నుంచి పారిపోయిన తర్వాత పట్టుబడితే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది బయట అకామా కుట్టించుకొని బయట పనులు చేసుకుంటూ ఉన్నారు. దొరికితే ప్రవాసుని శిక్షిస్తూ ఉన్నారు, కానీ ఆ యొక్క కువైటీని మాత్రం శిక్షించడం లేదు. తాజాగా కువైట్లో 10 రెసిడెన్సీ పర్మిట్లను ఆమోదించడానికి 2000 దినార్లు లంచం తీసుకున్నందుకు ఒక ఇన్స్పెక్టర్కు, ఒక కువైటీ పౌరుడికి, ఒక ప్రభుత్వ ప్రతినిధికి మరియు మధ్యవర్తికి క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 4000 దినార్ల జరిమానా విధించింది. రెసిడెన్సీ పర్మిట్లను కొనుగోలు చేసిన ముగ్గురు ప్రవాసులను కూడా కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. అలాగే డిటెక్టివ్ల ఎంట్రాప్మెంట్ ద్వారా నిందితులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కువైటీ పౌరుడికి చెందిన కంపెనీని స్థాపించడానికి కార్మికులలో ఒకరితో అంగీకరించినందున లంచం ఆడియో మరియు వీడియోలో రికార్డు చేయబడిందని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుల్లో ఒకరిపైన ప్రభుత్వ రంగ ఉద్యోగిపైన లంచం తీసుకున్నట్లు అభియోగాలు మోపింది. ఇతర ప్రతివాదులు ఎవరైతే ఉన్నారో అక్రమంగా 10 రెసిడెన్సీ పర్మిట్లను పొందేందుకు నిందితులతో సహా చర్చలు జరిపారు. కువైట్లో ప్రస్తుతం అకామా కుట్టించుకునేందుకు, అలాగే అక్రమంగా అడ్డదారుల్లో డబ్బు సంపాదించేందుకు కువైట్ ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్న కొంతమంది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవినీతికి పాల్పడడంతో అయితే చాలా మంది ప్రవాసులకు అర్హత లేకపోయినా సరే అకామా కుట్టిస్తూ ఉన్నారు. వాళ్ళు కువైట్లో నివసించేందుకు రెసిడెన్సీ పర్మిట్లను అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క విషయం తెలియడంతో అధికారులు తనిఖీలు చేసి ఆ యొక్క అధికారులను, ఉద్యోగులను అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా క్రిమినల్ కోర్టు వారికి జైలు శిక్ష మరియు జరిమానా విధించింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా మెడికల్ అన్ఫిట్ అని వచ్చినా గానీ చాలా మంది మెడికల్ సెట్టింగ్ చేసి కువైట్కు పోయిన తర్వాత వాస్తా పెడితే మెడికల్ అయిపోతుందని చెబుతూ ఉన్నారు. అందులో ఏమాత్రం నిజం లేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారంతో ఒక వీడియో చేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.